Hello hi friends, welcome to SRH dairy farm. ఇది గురజాల సంత అండి. ఇది ప్రతి గురువారం అయితే ఇది జరుగుతుంది. ఇక్కడ ఎక్కువ పాడి గేదెలు, సూడి గేదెలు అయితే వస్తుంటాయి. చూసుకోవచ్చు. ఇదిగో ఈ గేదె వచ్చేసి 67,000కి అయితే అమ్మారండి. క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది పాడి గేదె అండి. అది ఉన్నది ముందు దున్నకురండి, దాని దూడ. ఇది వచ్చేసి 67,000కి అయితే ఇచ్చేసారంట. క్వాలిటీ చూసుకోవచ్చు. ఇదిగోండి ఈ గేదె వచ్చేసి 73,000 అయితే ఇచ్చేశారు. క్వాలిటీ చూసుకోవచ్చు. రేట్లు మీకు కూడా తెలుస్తుందని చెప్పేసి పెడుతున్నాను. హలో హాయ్ ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. వీళ్ళందరూ ప్రతి వారం సంతకు వచ్చే వాళ్ళేనండి. చెప్పండి మా వ్యూస్కి హాయ్ చెప్పండి ఎవరికన్నా. ఇదిగోండి ఇదైతే సేల్కి అయితే ఉందంట. ఎవరికన్నా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇలాంటి మంచి మంచి గేదెల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరికన్నా గేదెలు కావాలంటే ప్రతి వారం వచ్చి గురువారం సంతలో చూసుకోవచ్చండి. తక్కువ ధరలో మంచి మంచి గేదెలు దొరుకుతాయండి ఇక్కడ. మొన్న ఒకళ్ళు ఫుల్ వీడియో పెట్టమని చెప్పేసి అడిగారు. వచ్చే వారం అయితే ఫుల్ సంత మొత్తం వీడియో తీసి పెడతానండి. ఇప్పుడైతే వేరే పనులు ఉన్నాయి కొద్దిగా. క్వాలిటీ చూసుకోవచ్చు గేదెలు. Okay friends,
Hi friends.
ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.